Sun International, Visakhapatnam, Hyderabad, 85757 95757.
ఇల్లంతా బాగా చీమలు ఉన్నాయమ్మా, అందుకే చీమల మందు వేస్తున్నాను.
నాన్న, ఇప్పుడు చీమలు ఇంట్లోంచి వెళ్ళాలి అంతే కదా? దానికి వేరొక మందుంది.
ఇంకో మందా? ఇంతకీ అదే మందమ్మా?
ఆగండి నాన్న, తీసుకొస్తాను.
ఏంటమ్మా అది?
ఇబ్బంది అనుకుని తరిమేస్తున్నా కూడా నొప్పెట్టకుండా తరిమేయాలి నాన్న.
దీంతో ఇది ఎన్నో మూటన్నా?
80 మూట్లన్నా.
అన్నా, అది కాటాకి, ఇది మా కొట్టుకి.
కొట్టిక ఏం చెప్తున్నావురా?
రే, మేము వండుకొని తినేదానికే బద్దకస్తులం. ఇక్కడికి వచ్చి దున్నపోతులాగా మీకు పని చేసి పెడుతున్నాం. ఇది కూడా లేకపోతే ఇంకెందుకురా?
అందుకని దీన్ని నమ్ముకొని తాగుతావా?
లేకపోతే పళ్ళు అమ్ముకుని తాగాల ఏంది?
ఏంట్రా ఎప్పుడు మందు మందు అనుకుంటా? ఆ రోజు ఆడాం, గెలిసాం, మందు తాగాం. డైలీ తాగటానికి మనమే తాగబోతున్నావా?
అయ్యా బోధకుల్లారా, ఆపండి, మీరేమి కొనే అవసరం లేదు.
ఎక్కువగా వేయరా.
ఎప్పుడు లేనట్టుగా కంగారు కారులో వచ్చి దిగుతుంది.
ఏంటో చూడు. హే, నువ్వొచ్చి వెయ్యి.
సార్ ఎవరు?
సారు టెలిఫోన్ కంపెనీలో మన ఊరికి మేనేజర్గా ఉన్నారు.
హాయ్.
హెల్ప్ అడిగారు, అందుకే వెంట పెట్టుకుని మరీ తీసుకొచ్చాను.
ఏంటి సార్, చెట్టు ఎక్కడం తెలిసినోడే మీ సిమ్ కార్డులో మాట్లాడగలరని బయట మాట్లాడుకుంటున్నారు?
దాని గురించే మాట్లాడదామని వచ్చానండి.
మావా, మన ఊర్లో టవర్ పెడితే సిగ్నల్ ప్రాబ్లం తీరుతుందని చెప్పి ఊరు మొత్తం ఫిక్స్ అయ్యారు అల్లుడు. 2 లక్షలు ఇస్తానని చెప్పినా కూడా ఆ పిల్ల స్థలం ఏమోనని గోల చేస్తుంది.
అవును సార్.
అల్లుడు, అరువు మాత్రం మనసు పెడితే మన ఊర్లో టవర్ పెట్టొచ్చు అల్లుడు.
అక్కడ టవర్ పెట్టాలంటే ఇక్కడ కవర్ పెట్టాలి, ఓకేవా?
సార్ 50,000 కమిషన్ ఇస్తాం సార్.
ఇంతకాలంగా ఎక్కడున్నావురా? రండి సార్. వాడి దగ్గర కమిషన్ గిమిషన్ ఏమి మాట్లాడమాకండి,
అవును,
ఆ, అలాగే
చిరాకు పడతాడు.
ఏమైంది మావా?
సార్. సార్ ఆ టవర్ టవర్ పద్ధతి.
ఉండండి, నేనేం చెప్తాను. బాబా, ఊరు లోపల టవర్ పెట్టే విషయంగా వచ్చారు. అదే ఆ బోనా ఉంది కదా, ఆ అమ్మాయి స్థలం అడిగారు. దానికి ఆ అమ్మాయి ఒప్పుకోలేదంట. బట్ సార్ కోసం కాదు, మన ఊరు కోసం.
ఓ అలాగా, ఫ్రెష్ అయ్యి వెళ్దాంరా.
ఓకే.
ఎంతసేపు అయినా చీమల దగ్గర ఉంటావమ్మా, కాస్త మొక్కలకు నీళ్లు పోయి.
ఎలా ఏనా టవర్ హైట్కున్నాడు, లేదంటే ఏదైనా నుంచోబెడదామా?
మీ దగ్గర మేము ఒక హెల్ప్ అడిగి వచ్చాం, కానీ మాకు కాదు, ఈ ఊరు కోసం.
నువ్వు ఇలా మాట్లాడితే ఆయన చెట్లకు నీళ్ళు పోస్తానికి వెళ్ళిపోతాడు. మ్యాట్రిక్ రా.
మన ఊర్లో వాళ్ళు సెల్ ఫోన్ మాట్లాడటానికి ఎంత కష్టపడుతున్నారో మీకు తెలుసు. సరిగ్గా టవర్ దొరక చెట్టు పైన మేడ పైన ఎక్కి మాట్లాడుతున్నారు.
ఇంచుమించు మంగూస్ లాగా.
సెల్ ఫోన్ కంపెనీ వాళ్ళే మన ఊరికి టవర్ వేయటానికి వచ్చినా మీ అమ్మాయి చోటు ఇవ్వనని చెప్తుందంటగా.
ఏంటి, రెండు చెట్లు నాటినట్టు నాలుగు స్తంభాలు నుంచోబెడతారు అంతే.
కానీ మా అమ్మాయి నిర్ణయం తీసుకుందంటే అందులో 1000 ఉంటాయి.
మాకు అందులో 50,000 ఉన్నాయి. నేను పాపను పిలుచుకొస్తానయ్యా. పాప, ఇంట్లో మేకలను పెంచడం చూశాను, కోళ్ళను పెంచడం చూశాను, చీమలను పెంచడం ఇప్పుడే చూస్తున్నాను. జాగ్రత్తమ్మా, చీమలకు షుగర్ వచ్చిద్దేమో.
ఏయ్, ఏంటే?
అక్కడికి వచ్చి చూడు, 2 lakhs business waiting.
నువ్వు మాత్రం ఓకే చెప్పావంటే మీ చీమలకి బిర్యానీ కూడా పెట్టచ్చు.
ఎందుకు వచ్చారు నాన్న?
ఏమీ లేదమ్మా, సెల్ ఫోన్ టవర్ గురించి మాట్లాడడానికి వచ్చారు.
తహసీల్దార్ నాపి గొడవ పడ్డ వాళ్ళంతా న్యాయం మాట్లాడడానికి వచ్చేసారా? వీళ్ళంతా పెద్ద మనుషులు అనుకుని మీరు నుంచి సమాధానం చెప్తున్నారా?
ఏమ్మా, ఊరికి మంచిదైతే కాస్త స్థలం ఇవ్వడంలో తప్పులేదుగమ్మా.
నాన్న, ఏ ఊరు మంచికని మీరు చెప్తున్నారో అదే ఊరు మంచికే నేను చెప్తున్నాను. చుట్టూ ఏ గ్రామాలకి లేని ఒక ప్రత్యేకత మన గ్రామానికి ఉంది.
ఏది? మే ఇక్కడ ఉండటమా?
వీళ్ళు చెప్తున్నట్టు సెల్ ఫోన్ టవర్ పెడితే మన ఊర్లో చూసే నెమలి, రామచిలక, బాతు, నిప్పుకోడి, రాజహంస, గుడ్లగూబ, కోడి, మైనాలు, గద్దలు, ఇలా ఎక్కడా చూడలేని ఎన్నో పక్షులు ఈ సెల్ ఫోన్ టవర్ వల్ల అస్సలు కనిపించవు నాన్న.
ఏందిరా ఇది, పరోటా కొట్లో కూర చెప్పినట్టు చెబుతుంది. రే బావా, టవర్కి స్థలం అయిపోయినా పర్లేదు, ఇక ఈ ప్రకృతి ప్రచారం మనం విన్నామంటే టైర్డ్ అయిపోతాం. పా వెళ్దాం.
తను సరిగ్గానే మాట్లాడుతుంది. మిమ్మల్ని అక్కడి నుంచి తీసుకొచ్చినందుకు మీరు నడుచుకుంటానే రండి.
రే, నేను ఎక్కలేదురా.
నాన్న, టవర్ లేకపోతే ఫోన్లో మాట్లాడలేమంతేగా, కానీ బాగా జీవించచ్చు.
బాగా బతుకమ్మ వేమన మనవరాలు. ఆ జీవనలు అన్నింటినీ ఎలిమెంటరీ స్కూల్కి పంపించు, అన్నింటినీ ఇంజనీర్లను చేయి.
ఈరోజు మధ్యాహ్నం 12 గంటలకి మంచి విషయం వస్తుందని మన జోషి ఫోన్లో చెప్పాడండి.
ఏంటయ్యా, నన్ను చూడటానికి నయనతారగానే వస్తుందా?
మా నాయగారికి అలాంటి ఒక ఆలోచన ఉన్నట్టుంది.
మనసు నిండా విషం నింపుకుని ఎలా వస్తున్నాడో చూడండి.
నమస్తే అండి.
రండి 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 రండి. ఎవరు వచ్చారో కూడా చూడకుండా నేను పేపర్ చదువుతున్నాను చూడు. రే కుర్చీ పట్రా. మీరు ఇందులో కూర్చోండి అయ్యా.
అయ్యగారు.
రే, మన కుర్చీ అంటే గంగాకి ఇష్టం రా. చూడరా.
అయ్యగారింట్లో మనం తిందు కూర్చున్నా కాడ దానికి ఒక మర్యాద ఉంటుంది కదండి.
తెలుసు తెలుసులే.
రాజకీయంలో ఉన్న వాళ్ళు ఎన్నో మాట్లాడతారు, అవన్నీ మీరు పట్టించుకోబాకండి. నాకు రాజకీయం ఒక కన్ను అంటే మీరు ఇంకో కన్ను.
అవునవును, నువ్వెప్పుడు నా మీద కన్నేసి ఉంచుతావులే. ఏయ్ చూడు, ఈ బిస్కెట్లు ఇంకెక్కడైనా వెయ్యి వెళ్ళు.
అయ్యగారు.
ఏంటే ఇది? నా గురించి పై అధికారులకు కంప్లైంట్ చేసావు కదా, ఇప్పుడు నాకే ఇస్తున్నావా? ఏంటే ఇది? పిటిషన్ మీద పిటిషన్ నువ్వే పెడుతున్నావని కుర్రాళ్ళు చెప్పారు. అది నిన్నే కదా అడిగాను.
అదంతా కాదయ్యా.
నిన్ను ఈ స్థితికి తీసుకొచ్చింది నేను. నువ్వు నా జాత బంధువా? విశ్వాసం కావాలయ్యా. ఎవరి దగ్గర లేని విశ్వాసాన్ని నీ దగ్గర చూశాను. అందులో వీసమెత్తు తగ్గినా కూడా అనుమానం వస్తుంది కదయ్యా. అందుకని ఎవరైనా పదవికి రాజీనామా చేస్తారా?
విశ్వాసం చూపించడానికి ఇంతకన్నా వేరే మార్గం దొరకలేదయ్యా.
వదిలేవయ్యా, వదిలే, నా మనిషివి.
ఈ ఊర్లో ఎప్పుడు చూసినా వానే పట్టలేదు, ఏం చేస్తాం చూడు.
లోన్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వమే చెప్పినా మీరెందుకు సార్ మాలాంటి వాళ్ళ కడుపులు కొడుతున్నారు?
గవర్నమెంట్ డబ్బంటే ఊరికినే ఇచ్చేస్తారా? నేను చెప్తున్నానే కోపడుతున్నారు కదా. ఏ రైతైనా తీసుకున్న లోను వెంటనే కట్టారా చెప్పు? ఇకపైన రైతు అనేవాళ్ళు ఎవరైనా డబ్బు కోసం వస్తే ఇవ్వకూడదని నేను డిసైడ్ అయ్యాను.
అయితే తినడం ఈ రోజు నుంచి మానేస్తున్నారా?
మీ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి నేను ఇక్కడ కూర్చోలేదు. అక్కడ చూశారు కదా ఎన్ని ఫైల్స్ అలా పడిపోయి ఉన్నాయో. మిమ్మల్ని నమ్మి లోన్ ఇవ్వటం కుదరదు. షూరిటీ సైన్ చేయడానికి ఏమన్నా తీసుకురండి, అప్పుడు ఆలోచిద్దాం. అడిగేది అప్పు, ఇందులో ఎక్కిరిస్తున్నాడు.
కోట్లల్లో అప్పడిగే వాళ్ళకి ఇస్తారు, వేలల్లో అప్పడిగే వాళ్ళని అవమానించి పంపుతారు.
ఈ అమ్మాయి ఏంటి సార్ ఇక్కడికి వచ్చి వెళ్తుంది?
ఏదో నర్సరీ డెవలప్ చేయాలని చెప్పి లోన్ కోసం వచ్చింది. షూరిటీ సైన్ చేయడానికి ఎవరు లేరనుకుంటా. వీళ్ళని నమ్మేలా లోన్ ఇస్తాను చెప్పండి.
మీరు నమ్మకంగా ఇవ్వండి సార్, అమ్మాయి ఖచ్చితంగా తిరిగి ఇస్తుంది.
సార్,
ఒక టవర్ పెడతానికి 2 లక్షల రూపాయలు ఫ్రీగా ఇస్తున్నప్పుడు కూడా వద్దు మీ పని చూసుకుని వెళ్ళమని చెప్పిన అమ్మాయి ఒక 50,000 కోసం తిరుగుతుందంటే ఖచ్చితంగా అమ్మాయి తిరిగి ఇస్తుంది సార్.
సార్ అది కాదు, అదేంటంటే
ఆ అమ్మాయికి షూరిటీ సంతకం నేను పెడతాను సార్.
కొంతమంది కోసమేనమ్మా మన జీవితంలో గెలుస్తున్నాం. ఆ గెలుపును చూడడానికి వాళ్ళు లేకపోతేనేనమ్మా మనం గెలిచిన దానికి అర్థమే లేకుండా పోతుంది.
ఇక్కడున్న ప్రతి మొక్కలోనూ నేను అమ్మ మొహాన్నే చూస్తున్నాను నాన్న. ఆవిడ కూడా మనల్ని చూస్తున్నట్టే ఉంది నాన్న.
పొద్దు పొద్దునే కాల్ చేసి నన్ను ఎందుకంటే వైన్ షాపుకి రమ్మన్నావు?
రేయ్, ఈరోజు నా పుట్టినరోజురా.
హో, హ్యాపీ బర్త్డే రా, నువ్వు 100 ఏళ్ళు బ్రతకాలి.
నోటి మాట కన్నా కడుపు నిండటమే ముఖ్యం. అక్కడ పాకెట్ లేదు.
ఇవ్వాలని చూసి నా దగ్గర డబ్బు లేకుండా పోయింది.
నేను ఒక 50 కోట్లు పెట్టుకున్నావా?
రేయ్, 10, 20, 30, 40 రా ఉంది.
ఊరకేదో కథలు చెబుతావు. అది ఇక్కడ పెట్టు, తప్పులేదు.
ఏంట్రా ఇంకా ఆమ్లెట్ రాలేదు? తీసుకొచ్చే లేదంటే అన్నీ ఇసిరి పడేస్తాను.
నా పుట్టినరోజుకు నువ్వు ఇచ్చే సెలబ్రిటీ ఇదేనా?
ఇది నీకని ఎవరా చెప్పింది?
రేయ్, అప్పుడు ఈ కటింగ్ నాకు కదా.
ఇంత చిన్న గిఫ్ట్ ఇచ్చి నిన్ను తక్కువ చేస్తానంట్రా? లైట్గా ఈ 90 వేసి పద్ధతిగా నీకు ఏం చేయాలని ఆలోచిస్తున్నాను రా.
ఏం వంకాయ అవసరం లేదు, 90లో కటింగ్ అడకుంటే చాలు, చిరాకు తెప్పిస్తూ.
ఓ
నీ బర్త్డే పోయినరా. అమ్మా,
పొద్దు పొద్దునే ఎందుకు ఇలా చేస్తున్నారు?
అయ్ కట్టింగ్ మావయ్య, మావయ్య రా మావయ్య.
వాడిని ఎందుకు పిలుస్తున్నావు? రే, ఉన్నది వాడు పోసుకెళ్ళిపోతాడేమోరా.
అందుకేరా పిలుస్తుంది. నువ్వు రా మావయ్య.
వీళ్ళెందుకు అనవసరంగా నన్ను పిలుస్తున్నారు? సెగను చూసిగా బయలుదేరాను. ఏరా ఇలా పొద్దు పొద్దున్నే పని పాట లేకుండా తాగుతూనే ఉంటారా?
ఈ ఊరు బాగుపడుతుందారా?
మామయ్య, మేమేమన్నా డైలీనే తాగుతున్నాం. ఇవాళ నా ఫ్రెండ్ జింజర్కి పుట్టినరోజు, మేమిద్దరం బాగా తాగేసాం. అదేమందో తెలియట్లేదు కానీ బాగా ఎక్కేసిందే. అంత అయిపోయినాక ఈ 90 మాత్రం కొంచెం ఉండిపోయింది. నా ఫ్రెండ్ కోసం, నా బంగారు ఫ్రెండ్ పుట్టినరోజు కోసం కొన్న ఈ కాస్ట్లీ గిఫ్ట్ని ఎవరికిరా ఇద్దాం అనుకుంటే నా కంటి ముందే మీరు దేవుడిలాగా వచ్చి నుంచున్నారు.
రే, గుడి దేవస్థానం పెద్దలందరూ అక్కడ నా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు 98 పిలుస్తున్నారా? ముందు మనుషులకి గౌరవం నేర్చుకోండిరా.
మీ మర్యాద ఏంటో ఒక్కొక్క జాతరలోనే చూస్తున్నానుగా. రికార్డింగ్ డ్యాన్స్ జరిగేటప్పుడు కూడా నీకు లాస్ట్లోనే సీట్ వస్తున్నారు.
దానికి నేనేం చేయాలి చెప్పండి రా.
ఆ కమిటీలో 1000 తప్పులు జరుగుతున్నాయి మావయ్య. పోయినసారి డాన్స్కి ఖర్చు అయింది 7,000, కానీ అక్కడ రాసింది 20,000. కుంభాభిషేకానికి ఖర్చు 3 లక్షలు, కానీ రాసింది 4 లక్షల చిల్లరు. నువ్వు ఏ రోజైనా ఇది అడిగావా?
అదే
నువ్వెలా అడుగుతావు? నలుగురిని చూస్తానే చేతులు కాలంతా వణికిపోతాయిగా. ఈ కటింగ్ నేవి మావయ్య, 4 మందినేంటి 400 మంది వచ్చినా కూడా ఎలా నుంచుంటావో చూడు.
నాకంటే వెనక పుట్టిన మీరు మీరు కొనిస్తే నేను తాగలా?
<laughs>
నా అల్లుడికి నేను ఎలా మర్యాద చేస్తానో ఎప్పుడు ఎప్పుడు చూడండి రా.
<laughs>
కటింగ్ కొనిచ్చినందుకే ఎన్ని డబ్బులు బయట పెట్టాడే. క్వార్టర్ కొనిస్తే ఇల్లు రాసిచ్చేస్తాడేమో.
అమ్మితే పోయేదే.
Balance balance.
దీనికేనా?
నువ్వు సంపాదించిన ఒకే జీవి ఇతనేరా.
అన్నయ్య.
వద్దు మావయ్య, మాకు ఇప్పుడే ఎక్కువైపోయింది. ఇంతకు ముంచి వెళ్తే.
అయ్, ఇక అసలు నేను మనిషిగానే ఉండను. నా పుట్టినరోజు వీటి డబ్బులతోనే ఎంజాయ్ చేయాలని ఉంది. దాన్ని ఓవర్ యాక్టింగ్ చేసి చెడగొట్టమాకరా.
ఏమల్లుడు, నువ్వు కొనిస్తే నేను తాగలేదా?
వాడు అది పోతే అయ్యో చెయ్యి.
అది పోస్తానా? ఎలా చూడాలడు, నా ప్రేమను చూసి మీ నాన్న సంతానంతో అడిగి చూడు.
అయ్యో, తల కొట్టేశారే. Police police. ఎందుకు దిగురా, ఎదుగురా పైకి కూర్చున్నావు?
చంపేస్తారా? ఎవర్రా నాతో పెట్టుకునేదా? చంపి పాడేస్తారా?
ఏ కిందకి దిగురా, కింద దిగు.
కిందకి దిగు కిందకి. కింద నడుస్తున్నారా? కిందకు వచ్చిన చంపేస్తారా? పేరడిగితే పేరే చెప్పని ఒక పిల్లగాడిని తీసుకొచ్చి ఇలా చేశారేట్రా?
నువ్వు వాంతి చేస్తే నేనే ఎత్తుతా నేనే ఎత్తుతా అని చివరికి నా చొక్కాలో వాంతి చేసుకుని వెళ్ళిపోయాడు కదరా, వేస్ట్ ఫెల్లో.
అరే అరువు, నిన్ను పంచాయతీ పిలుస్తారు, రా రా.
నువ్వే కదా వీరమ్మ ఇంట్లో వడచట్టి తీసుకెళ్ళింది.
ఏంటిది?
అందంగా ఉన్నావురా.
ఇదేమన్నా పద్దు సుప్రీం కోర్ట, పిలవగానే వెంటనే వచ్చేయటానికి. వెళ్ళవయ్యా.
ఉండరా, మీ పని చెప్తాను, వస్తావుగా?
<laughs> వాడు పోలీసు వారంటీగా భయపడ్డు, పంచాయతీ వారంటీకి భయపడతాడా ఏంటి?